ఇంతకుముందే జూపల్లి గారి ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి కాంగ్రెస్ టీము మా ఇంటికి కూడా రావటం జరిగింది. సుదీర్ఘంగా ఆలోచించిన తర్వాత ప్రజలలో ఏమి జరుగుతుంది, ప్రజల ఆలోచనలకి అనుగుణంగా మేము నిర్ణయం తీసుకోవాలని గతంలో మేము చెప్పాం, తీసుకుంటున్నాము అని. అదే రకంగా ఈ గడిచిన 6 నెలలలో సుదీర్ఘంగా చర్చించిన తర్వాత వివిధ ప్రాంతాల నుంచి, వివిధ మతాలు, వివిధ కులాల నుంచి, అనేక మంది ప్రముఖుల నుంచి, మేధావుల నుంచి, కవుల నుంచి, విప్లవకారుల నుంచి, చిట్ట చివరికి ఉద్యమకారుల గురించి కూడా వారి నుండి కూడా అనేక వివరాలు సేకరించాం. సేకరించిన తర్వాత నిర్ణయం అనేది చాలా వరకు తీసుకోవటం జరిగింది. కాకపోతే ఇంకా ఒక 2-3 రోజుల్లో జూపల్లి గారు కానీ, వారి టీం కానీ, నేను కానీ, మా టీము కానీ అందరం కలిసి షార్ట్లీ అంటే కొద్ది రోజుల్లోనే పార్టీ వివరాలు, జాయినింగు ఎలా ఏమిటి అనేది కూడా ప్రకటిస్తామని మీడియా మిత్రులతో పాటుగా ఉత్కంఠనతో ఎదురు చూస్తున్న తెలంగాణ బిడ్డలందరికీ మనస్ఫూర్తిగా సవినయంగా ఈ వేదిక ద్వారా తెలంగాణ బిడ్డలకు తెలియజేస్తూ, ఇన్ని రోజులు మేము ఏమి నిర్ణయం తీసుకుంటామని మీరు వెయిట్ చేశారు. కొద్ది రోజులు అంటే 3 రోజుల 4 రోజుల అంతకంటే ఎక్కువ టైం లేదు. తప్పకుండా ప్రకటిస్తామని, లేట్ అవుతున్నందుకు క్షమించమని యావత్ తెలంగాణ బిడ్డల్ని ఈ వేదిక ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.